యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ సమయమందు మనం ఆలోచించబోయేటువంటి అంశం ఏంటంటే, ఆత్మ యొక్క ఫలము జీవము అయ్యిందనే విషయాన్ని మనం ఆలోచించబోతూ ఉన్నాం. దేవుడు మానవుణ్ణి ఉన్నతమైనటువంటి స్థాయిలో చూడాలని, ఆయన సంకల్పాన్ని అనుసరించి బ్రతికే విధంగా మానవుని యొక్క జీవితం ఉండాలని దేవుడు కోరి ఉన్నాడు. అయితే దేవుని యొక్క కోరికకు సాతాను తన అబద్ధం చేత లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ మోసం చేస్తూ దేవుని యొక్క నియమానికి వేరుగా పాప మరణ నియమము చేత మానవుడిని పరిపాలిస్తూ ఉన్నాడు. వాని పరిపాలన కింద మనిషి జాతి ఎక్కువ భాగము వారి యొక్క అబద్ధానికి లోబడి జీవించేటువంటి పరిస్థితి ఏర్పడింది. మనుషులు దేవుణ్ణి విశ్వసించి దేవుని గురిని చేరుకోవడానికి కావలసిన వనరులు దేవుడి యొద్ద ఉన్నాయి. అదే సమయంలో దేవుణ్ణి వ్యతిరేకించి లేక దేవుణ్ణి అంగీకరించకుండా వారి యొక్క ఇష్టమైనటువంటి మార్గాల గుండా జీవించేటువంటి పరిస్థితులు, వారు ఎన్నుకునేటువంటి స్వేచ్ఛ వారికి ఇవ్వబడింది. అయితే దేవుని యొక్క సంకల్పము, ఆయన ఉద్దేశించేటువంటి నియమం అనేది ఎంత మాత్రం కూడా మారేటువంటి అవకాశం లేదు. దేవుడు మానవుణ్ణి సృష్టించకముందే తన ఉద్దేశం అంతా కూడా నిర్ణయించబడిందనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ లోకంలో మనుష్య జాతి శ్రేష్టమైనటువంటి జాతి. మనుషుడు దేవుని యొక్క ఉనికిని గుర్తించి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి గురిని చేరుకోవడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని సంపాదించుకోవడము చాలా అవసరమైనటువంటి విషయమై ఉంది. దేవుని గురించినటువంటి జ్ఞానము యేసుక్రీస్తు ద్వారానే అది కలిగిద్దనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే దేవుణ్ణి ఎరగలము. దేవుని గురించేటువంటి జ్ఞానం చేత మనం పెంపబడేటువంటి అవకాశము ఉంది. ఈ క్రమంలో దేవుని యొక్క జీవానికి వేరుగా లోకంలో పాప మరణ నియమం అనేది ఏలుతుందనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. సాతాను లోకమంతటిని పాప మరణ నియమముల చేత ఏలుతున్నాడు. ఈ పాప మరణ నియమములు మానవుని యొక్క హృదయాన్ని, మనసుని, మనస్సాక్షిని సైతం అపవిత్రపరిచి శరీరాన్ని దురాశకు లోనయ్యేటువంటి స్థితిలోకి తీసుకెళ్ళాయి. ఎప్పుడైతే శరీరము దురాశకు లోనయ్యి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనకు వేరుగా జీవించటం మొదలుపెట్టిందో ఆ సమయమందు వారి యొక్క జీవితాల్లో దేవునికి వేరేటువంటి ఆలోచనలతో కూడినటువంటి విధానము కొనసాగుతూ ఉంది. అందువల్ల క్రైస్తవులు దేవుని గురించి నేర్చుకొని ఆయన స్వభావాన్ని పెంపొందించుకోవాలన్నటువంటి ఆలోచన కలిగి ఉండవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవుని గురించి నేర్చుకోవడం అనేది చాలా గొప్ప సంగతి. ఎందుకు గొప్ప సంగతి అంటే అనేక విషయాల గురించి మనిషి నేర్చుకుంటూ ఉంటాడు. లోకంలో అనేకమైనటువంటి విధి విధానాల గురించి, వ్యవస్థల గురించి పరిశీలిస్తూ నేర్చుకుంటూ తద్వారా జ్ఞానం సంపాదించుకునేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉంటాం. కానీ దేవుని గురించి నేర్చుకునేటువంటి ఆ ఆలోచన విధానం అనేది అందరిలో కలిగేటువంటిది కాదు. ఇది కొంతమందిలోనే కలిగేటువంటి గొప్ప ఈవి లేక దీవెన. అందువల్ల క్రైస్తవులు దేవుని గురించి నేర్చుకోవాలనేటువంటి ఒక అభ్యాసంతో కూడినటువంటి వైఖరి కలిగి ఉన్నప్పుడు అప్పుడు వారి జీవితాల్లో దేవుని స్వభావము పెంపొందించుకునేటువంటి అవకాశము వారిలో మెరుగుపడుతూ ఉంటుంది. దేవుని స్వభావం మెరుగుపడేటువంటి పెంచుకోవాలనేటువంటి ఆలోచన వారిలో ఉన్నప్పుడు మాత్రమే వారి హృదయాలు, మనసులు పవిత్రంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మన యొక్క ఆత్మీయ ఎదుగుదలకు ఆయన సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క వాక్యం ద్వారా మనల్ని నడిపించి మన జీవితాల్లో ఫలాన్ని అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. ఆ ఫలమే జీవమై ఉందనే విషయాన్ని మనం గుర్తించాలి. క్రైస్తవులకు దేవుడు ఆత్మఫలాన్ని అనుగ్రహిస్తున్నాడు. ప్రతి క్రైస్తవుడు ఆత్మఫలము చేత జీవించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఏంటి ఆత్మఫలము అంటే గలతీ పత్రిక 6వ అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమును పంట కోయను, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవన పంట కోయను. మనము ఎన్నుకున్నటువంటి అంశం ఏంటంటే ఆత్మ యొక్క ఫలము జీవమై ఉందనే విషయాన్ని ఆలోచిస్తూ ఉన్నాం. ఒక వ్యక్తి అనగా లోకంలో జీవిస్తున్న వ్యక్తి తన శరీర ఇచ్చలను బట్టి జీవితాన్ని కొనసాగిస్తే, సరే తన శరీర క్రియలను బట్టి తను కోసుకునేటువంటి పంట కూడా క్షయ సంబంధమైనటువంటిది, అంటే క్షయమైనటువంటిది, వాడిపోయేటువంటిది లేదా అశాశ్వతమైనటువంటిది అయి ఉండనే విషయాన్ని గమనించాలి. అలాంటి పంట కోసుకుంటాడు అంటే దానివల్ల మేలుకరమైనటువంటి వాతావరణం ఎంత ఉండదు. ఎందుకంటే ఈ శరీరాన్ని మనం విడిచి వెళ్ళిన తర్వాత మన ఆత్మ శాశ్వతమైంది. ఈ శరీరము 75 లేక 80 సంవత్సరాల జీవితము యొక్క గడియలు పూర్తయిన తర్వాత మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి. ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత శాశ్వతమైనవేయో మనం ఈ భూమి మీద కనుగొని జీవించినప్పుడు మాత్రమే వాటి అందు మనం నిరీక్షిస్తూ ఉంటాం కాబట్టి వాటిని మనం సాధించేటువంటి పరిస్థితులు. కానీ ఈ భూమి మీద ఎప్పుడైతే శరీరేచ్ఛలతో కూడినటువంటి వైఖరితో మన జీవితాన్ని మనం కొనసాగించినప్పుడు క్షయ సంబంధమైనటువంటిది లేదా అశాశ్వతమైనటువంటి పంటను మాత్రమే మనం కోసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది డబ్బు కావచ్చు, పరపతులు కావచ్చు, హోదా కావచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఏ విధానంతో ఏ కోరికలు తీర్చుకోవడానికి మన యొక్క ఆలోచనలతో పంట వేస్తామో ఆ పంటని మనం కోసుకుంటాం. ఏదైతే విత్తామో అదే మనం పంటగా కోసుకుంటామని గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. అని కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని నువ్వు విత్తితే నీ జీవితానికి తగినట్లు మూల్యము, దాని యొక్క ఫలము జీవమై ఉందనే విషయాన్ని మనం గ్రహించాలి. ప్రతి వ్యక్తి ఆత్మ సంబంధమైన విత్తటానికి వాని వల్ల కాదు. ఎందుకంటే దేవుని యొక్క కృప లేకుండా ఏ వ్యక్తి కూడా ఆత్మ సంబంధమైనవి విత్తలేడు. ఆత్మ సంబంధమైన విత్తటానికి వారి జీవితాల్లో దేవుని యొక్క కృప అవసరమైంది, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం అవసరమైంది, యేసు ప్రభు యొక్క పరిపాలన కింద ఆ వ్యక్తి జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి అయింది. అందువల్ల యేసుక్రీస్తునందు జీవమనే పంట కోసుకోవాలంటే, శాశ్వతమైనటువంటి పంటను మనం సంపాదించుకోవాలంటే ఆత్మ సంబంధమైనటువంటి విత్తనమును మన ఈ భూమి మీద మనం వేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆత్మ సంబంధమైనటువంటి విత్తనం మనం వేసుకున్నప్పుడు దానివల్ల వచ్చేటువంటి ఫలము జీవమై ఉందనే విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క మాటలు మన జీవితాలకి మేలు కలుగజేస్తాయి. మనం ఆత్మీయంగా ఎదగటానికి, ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని పురుకొల్పించుకోవడానికి ఇది ఎంతగానో పనిచేస్తాయి. అందుకే ఒక వ్యక్తి నిత్య జీవానికి వారసులవ్వాలంటే పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, ఆయన యొక్క గొప్ప మేలుకరమైనటువంటి నడిపింపు అనేది చాలా అవసరమైంది. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో నిత్య జీవమును గూర్చిన నిరీక్షను బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. కాబట్టి పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో ఉన్నప్పుడు నిత్య జీవమును గురించిన నిరీక్షణతో బ్రతకటానికి దానికి వారసులయ్యేటువంటి హక్కుని మనం కలిగి ఉండేట్లుగా దేవుడు ఏర్పాటు చేసిన ప్రతిదీ కూడా గొప్పదై ఉంది. పరిశుద్ధాత్ముని యొక్క సహాయము చేతనే మనం నిత్య జీవం అనే పంటను మనం కోసుకుంటాము. పరిశుద్ధాత్ముడు లేకుండా మన హృదయాల్లో, మనసుల్లో ఆయన యొక్క స్థానానికి వేరుగా మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తే పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మనలోంచి వెళ్ళిపోతాడు. మన పాపక్రియల చేత మన జీవితాన్ని మనం కొనసాగించినప్పుడు పరిశుద్ధాత్ముడు ఉండడు, వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్ముడు ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మరింత తిరిగి వచ్చేటువంటి అవకాశము, ఈ జరిగేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు పని ఏంటంటే ఒక వ్యక్తి హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నడిపించటం. 2, ఒక వ్యక్తి చేసే ప్రార్థనని దేవుని చెంతకు చేర్చటం. 3, ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా ఎదిగేటువంటి క్రమంలో దేవుడు కుమారుడుగా తాను తాను గుర్తించేట్లుగా పరిశుద్ధాత్మ యొక్క సహాయము ఎంతో అవసరమైంది. ఈ విధంగా పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో జీవ నియమాలు వ్రాయటానికి ఆయన యొక్క అవసరత ఉన్నందు కారణం చేత ఆయన్ని మనం ఎంతగానో కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతనే ఉంది. అందుకే ఎఫెసీ పత్రికలో ఆత్మను ఆర్పకుడి అన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడిని దుఃఖపరచుకుడి అన్నాడు ఒక సందర్భంలో. ఎందుకని ఈ మాటలు ప్రస్తావించబడ్డాయి అంటే పరిశుద్ధాత్ముడిని దుఃఖపరచడం కానీ, పరిశుద్ధాత్ముడిని బాధ పెట్టేట్లుగా వ్యవహరించడం కానీ మనం చేస్తే దానివల్ల వచ్చేటువంటి పరిణామాలు మన జీవిత జీవితానికి ఎంతో నష్టాన్ని కలుగజేస్తాయనే విషయాన్ని మనం గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. అందువల్ల ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని పురికొల్పుకోవడానికి ఆలోచన చేసుకోవాల్సిన వారే ఉన్నారు. శరీర సంబంధమైనటువంటి జీవితాన్ని విడిచి, శరీరతో కూడినటువంటి జీవిత విధానం విడిచి ఆత్మ సంబంధమైనటువంటి ఈ ఆలోచనలకు మంచి మార్గం వేసుకోవడానికి, పురుకొల్పడానికి తమ తాము ఆలోచన చేసుకోవాల్సిన వారే ఉన్నారు. అందుకే రోమపత్రిక 13వ అధ్యాయం 14 వచనంలో, మెటుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నట్టుకు శరీర విషయమే ఆలోచన చేసుకొనకుడి. యేసుక్రీస్తును ధరించుకొని జీవించడానికి క్రైస్తవులు పిలువబడ్డారు. యేసుక్రీస్తు స్వభావంతో బ్రతకడానికి కావాల్సినటువంటి మార్గాన్ని వారి జీవితాల్లో వేసుకున్నప్పుడు వారు ఆత్మీయంగా ఎదుగుతూ వెలుగుకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు వారు దేవునికి మహిమార్థంగా ఈ భూమి మీద జీవించేటువంటి అవకాశం ఉంటుంది. శరీరేచ్ఛలు నెరవేర్చుకోవడానికి శరీర విషయంలో ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరతను మనం కలిగి ఉండకూడదు. ఈ శరీరము దురాశకు లోనయ్యేటువంటి స్వభావం గలది. ఎప్పుడైనా సరే దురాశ లోనయ్యేటువంటి స్వభావంతో ఈ శరీరానికి ఒక పరిస్థితి ఉంది. అందువల్ల ఈ శరీర దురాశలను నుండి విడుదల పొందడానికి కావాల్సినటువంటి మార్గాన్ని మనము ఏర్పాటు చేసుకోవాలంటే యేసుక్రీస్తును మనం ధరించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. రోమపత్రిక 8వ అధ్యాయం 13వ వచనంలో, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావలసిన వారై ఉందురు కానీ ఆత్మచేత శరీరక్రియలు చంపిన యెడల జీవించెదరు. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి శరీర సంబంధమైన జీవితానికి ఉన్నటువంటి వ్యత్యాసము విభిన్నమైందనే విషయాన్ని మనం గుర్తించాలి. శరీర సంబంధంగా ప్రవర్తిస్తే చనిపోతారు. ఎందుకు? వారు దేవుని పరిపాలన కింద ఉండేటువంటి అవకాశం లేదు. వారు సాతాను పరిపాలన కింద జీవిస్తారు. వారు ఆత్మీయంగా చనిపోయారంటే అర్థం ఏంటంటే వారు దేవునికి దూరమయ్యారు. దేవుడు వారిని ఎడబాశాడు. వారికి దేవుడికి సంబంధము సమాధానకర పరిస్థితి లేదు. దేవుని యొక్క ఉగ్రత వారి మీద ఉంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. అదే కానీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఆత్మచేత ఈ శరీర సంబంధమైనటువంటి చెడు విధానాన్ని మనం చంపివేసుకున్న వారమైతే ఆత్మ సంబంధంగా మనం జీవిస్తాం. దైవికమైనటువంటి స్వభావంతో ఎదుగుతూ నూతనమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి పరిస్థితుల మధ్య నీతి, పరిశుద్ధ, దయ, కనికరము, జాలి అనేటువంటి ఈ జీవ నియమముల చేత మన యొక్క అంతరంగ పురుషుడు బలపడుతూ ఉంటాడు. మన శరీరము అలాంటి క్రియా జీవితాన్ని బట్టి వ్యవహరించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతరంగమందు ఏదైతే విత్తబడుద్దో అదే శరీరమందు ప్రత్యక్షపరచబడుతూ ఉంటుంది. అంతరంగమందు ఏదైతే నిక్షిప్తమై ఉంటుందో దాన్నే శరీరము బయట పెట్టిద్ది అనే విషయాన్ని మనం గుర్తించాలి. అందువల్ల మన మాటలు కానీ, మన ప్రవర్తన కానీ, మన జీవన పరిస్థితులు కానీ మనం జాగ్రత్తగా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. ఈ భూమి మీద అలాంటి ఆలోచనతో కూడినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనము బలంగా, నీతిగా, యథార్థంగా ఎదుగుతూ ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవించే అవకాశం ఉంది. అంటే ఈ శరీరములో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా దుర్నీతి పరమైనటువంటి వాటికి దూరంగా ఉండి ఆత్మ సంబంధమైనటువంటి నీతి కలిగినటువంటి ఆ అవయవాలుగా మనం ప్రత్యక్షపరచుకున్నప్పుడు, మనం దేవునికి అర్పించుకొని బతుకుతున్నప్పుడు, మనం దేవునికి సజీవమైనటువంటి ఒక యాగంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే రోమపత్రిక 6:13 ఈ విధంగా రాయబడింది, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపముకు అప్పగింపకుడి. కాబట్టి దేవుడు ఈ లోకంలో రెండు భాగాలతో మనం సృజించాడు, ఆత్మ, శరీరము. ఆత్మ శరీరము కలిసి ఉండేట్లుగా ప్రాణం ఉంది. ఈ ప్రాణం ఉన్నంత వరకు ఈ శరీరము ఆత్మ కలిసే ఉంటాయి. ఎప్పుడైతే ప్రాణము వెడలిపోద్దో ఈ శరీరము ఆత్మ విడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాన్నే మరణము అంటాం. అందువల్ల ఈ శరీరము ఉన్నంతకాలము ఈ శరీర అవయవాలన్నీ కూడా దుర్నీతి సంబంధమైనటువంటి వాటికి సాధకంగా అవి వాడకూడదు. దుర్నీతికరమైనటువంటి చెడు ఆ విధానాలకి ఈ శరీర అవయవాలని వాడకుండా మృతుల్లో నుండి లేచాము అనేటువంటి ఒక భావంతో, ఎప్పుడూ మృతుల్లోంచి లేచాము, యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినట్టుగా మనం క్రీస్తు యేసులో బాప్తిసం పొందినప్పుడు మన పాప విషయం చనిపోతున్నాము, పాపాలను సమాధి చేస్తున్నాము, నూతన జీవం గలవారమే తిరిగి లేవడానికి దేవుడు పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి మనల్ని నూతన జీవంలో కొనసాగినట్లుగా, ఆ జీవమును పెంపబడినట్లుగా మనకు అవకాశం ఇస్తున్నాడు. ఆ మృతుల్లోంచి సజీవం అనుకొని మనల్ని మనము ఏం చేయాలంటే దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి ఎప్పుడైతే అప్పగించుకుంటామో మన జీవితంలో మన అవయవాలు నీతి సాధనాలుగా దేవునికి అప్పగించేటువంటి వారంగా మనం ఉంటాం. అందువల్ల మన అవయవాలు అనేవి నీతికి సాధనాలుగా వాడబడేట్లుగా మన జీవితాన్ని మనము సాధకం చేసుకోవాలి. నీతికి సాధనాలుగా వాడబడినప్పుడు మన యొక్క విశ్వాసము అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. దేవుని యొక్క జ్ఞానము మన హృదయంలో పెంపారబడుతుంటుంది. ఆత్మ సంబంధమైనటువంటి వివేచన చేత మన జీవితాన్ని మనం సక్రమమైనటువంటి క్రమమైనటువంటి జీవితాన్ని బలపరుచుకుంటూ దేవునికి సజీవ యాగంగా మనల్ని మనం అప్పగించుకునేటువంటి అవకాశము ఉంటుంది. అందువల్ల ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆత్మ యొక్క ఫలము జీవమై ఉంది అనే విషయాన్ని మనం గుర్తిస్తున్నాం. శరీర సంబంధంగా ఒక వ్యక్తి ప్రవర్తిస్తే తను క్షయమైనటువంటి పంట కోసుకుంటాడు. ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని విత్తితే అతను జీవం అనేటువంటి పంటను కోసుకుంటాడు. కాబట్టి ఆత్మఫలం కావాలా, శరీర ఫలం కావాలా? శరీర ఫలం వల్ల వచ్చేటువంటి జీతం ఏంది అంటే మరణము, దాని యొక్క పర్యవసానం నరకమై ఉంది. ఆత్మ సంబంధమైనటువంటి జీవితం ద్వారా వచ్చేటువంటి ఫలం ఏంటంటే జీవము. దీని యొక్క పర్యవసానం ఏమైందంటే దేవుని యొక్క మహిమ, ఘనత, అక్షయత అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందుకే యేసుక్రీస్తు నందు ఉన్నటువంటి మనము ప్రతి సమయంలో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఆత్మఫలం కలిగి జీవించేట్లుగా మనము మన జీవితాన్ని సాధకం చేసుకోవాలి. అందుకే ఆత్మ యొక్క ఫలం ఏంటి, ఏంటి ఆత్మ యొక్క ఫలము అని మనం ఆలోచిస్తే ఆత్మ యొక్క ఫలము చాలా స్పష్టంగా తెలియజేయబడింది. ఏందది అంటే గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో, అయితే ఆత్మ ఫలమేదనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమేదీ లేదు. కాబట్టి ఈ ఆత్మ ఫలం యొక్క భాగము లేదా దాని యొక్క ఫలితార్థం ఏంటంటే జీవమై ఉంది. ప్రేమ ఒక జీవ నియమం, సంతోషము ఒక జీవ నియమం, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. మనకి ఇక్కడ 9 జీవ నియమాల గురించి పరిశుద్ధాత్మ తెలియజేశాడు. ఈ నియమాలు మనం సాధించేటువంటి ఫలమై ఉన్నాయి. కాబట్టి క్రైస్తవుడు దేవుని యొక్క పరిపాలన కింద జీవించటం అంటే అర్థమైందంటే ఇవి సాధించటము, వీటిని హత్తుకొని జీవితాన్ని బలపరచుకోవటము. దీన్ని కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితము ఎంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఆలోచించటము, బలపడటము, జ్ఞానంగా కలిగి ఉండటము, వారి యొక్క దృష్టి అంతా కూడా పరసంబంధమైనటువంటి వాటి మీద కేంద్రీకరించి జీవాన్ని చూసేటట్లుగా వారి యొక్క వైఖరి ఉండటము, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆత్మ యొక్క ఫలం ఏంటంటే జీవమై ఉందనే విషయాన్ని మనం గుర్తించాలి. ఒక వ్యక్తి విశ్వాసం ద్వారా వెలుగులో నడిస్తే ఆ వ్యక్తి యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని బట్టి పవిత్రపరచబడుతూ ఉంటాడు. అంటే ప్రతి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో యేసుక్రీస్తు యొక్క రక్తము వాళ్ళని పవిత్రంగా చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితులన్నీ ఇవన్నీ మన జీవితాల్లో జరిగినప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలని మనం సాధిస్తూ దేవుని యొక్క జీవంలో మనం ఎదుగుతున్నప్పుడు, మన జీవితాన్ని మన ఆత్మీయంగా పెంచుకొని బలపడేటువంటి క్రమంలో మనం ఉన్నప్పుడు, ఎన్ని మన జీవితాల్లో మనం కలిగి ఉన్నప్పుడు మనం సాధించేది ఏంటి అంటే మహిమ నిత్య జీవమై ఉందనే విషయాన్ని మనం గుర్తించాలి. ఆ నిత్య జీవం అనేది మనకు వరంగా నియమైంది. ఆ వరంగా ఇవ్వబడినటువంటి